డయాబెటీస్ బాగా కాదు అనేది అంత గాఢంగా అందరి ప్రజ్ఞలో బాగా వేర్లు ఊరుకొని పోయినాయి అనమాట. అలాంటి దాన్ని వచ్చి ఇక్కడ స్టేజ్ మీద నుంచొని పదహైదు సంవత్సరాల క్రితమే, ఏ అది రోగమే కాదు, మీరు పిచ్చోళ్ళు, బియ్యం తినద్దు, గోధుమలు తినద్దు, పాలు తాగద్దు, చక్కెర తినద్దండి, కోడిగుడ్లు తినద్దండి, రండి నేను ఒక ఐదు ధాన్యాలు తీసుకొచ్చాను, ఇది తినండి, ఆరు నెలల్లో బాగా కాకుంటే తర్వాత రండి అంటున్నాడు వీడు అని అందరూ పిచ్చి పిచ్చిగా నవ్వేవాళ్ళు నన్ను. నిజంగా వీడు ఒక పిచ్చోడు అనేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ మా ఆవిడే చెప్పేది, ఆవిడ తింటుంది నాతో పాటి, అయినా నీ అంత పిచ్చోడు ప్రపంచంలో ఎందుకైనా పెళ్లి చేసుకున్నాను నిన్ను, అంతా బాగానే ఉంది కానీ ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావే. యాక్చువల్లీ ఆవిడే నాకు ఈ ఉపమేయం ఉపమానాలు ఇచ్చింది. రాముడికి సీత అలాంటిది చూసురా నాయనా, నీకు అర్థం కాకపోతే ఇంత భయంకరంగా ఉంది సత్యము. వేల సంవత్సరాల నుంచి ప్రపంచంలోకి పోని మాట ముప్పై ఐదు సంవత్సరాల్లో ప్రపంచమంతా అల్లుకుంది, దాన్ని తప్పు, అది సత్యం కాదు అని చెప్పేదానికి నువ్వు బయలుదేరుతున్నావు. పిచ్చి కాకపోతే నీకు ఇంకేమిట్రా, కొండకు ఢీ కొట్టుకోవడం కాకపోతే ఇంకేమిట్రా. మా భార్య ప్రతిదినం నాకు లెక్చర్లు ఇస్తుంటుంది, మాట్లాడదు కానీ లెక్చర్లు ఇస్తుంది. ఒక్కటే మాట చెప్తుంది, అంటే అన్నీ అర్థం చేసుకోవాలి. She has been my teacher. అంటే మాట్లాడని గురువు, ఊరికి ఇలానే ఒక మాట అంటుంది వెళ్ళిపోతుంది. గంట సేపు కూర్చొని ఇప్పుడు ఏం చెప్పింది అని ఆలోచించి అప్పుడు అర్థమైందని మళ్ళీ నమస్కారం అమ్మ అని చెప్పి పడుకునేది. So she has been teaching me like this all along. ఏం మాట్లాడదు, ఊరుకుంటుంది. నేనే సింపుల్ అని చాలామంది అంటారు, నాకంటే పది రెట్లు సింపుల్ ఆవిడ. ఇది విషయం. అంటే విషయ గంభీర్యాన్ని మీ ముందు చెప్తున్నాను. ఈ ఐదు ధాన్యాల్ని తినండి బాగవుతుంది అని చెప్పే ధైర్యం ఎక్కడరా నీకు? ఎందుకంటే డాక్టర్లు అందరూ మొత్తం ప్రపంచమంతా డాక్టర్లు ఒకవైపు, నువ్వు ఇక్కడ ఒక్క నిల్చుకొని ఏ మీరంతా తప్పు. ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను చెప్తూనే వస్తున్నాను. వందలు వేల లక్షల మంది ఇప్పుడు నా దగ్గరికి రాకుండానే నేను చెప్పిన మాటల్ని నాలుగే నాలుగు వాక్యాలు, ధ్యానహిత, కొద్దిగా ధాన్యం కొద్దిగా ధ్యానం అని చెప్తూ వస్తున్నాను నేను. ఒక పదహైదు నిమిషాలు ఈ అద్భుతమైన ధాన్యాలను ఇచ్చిన దేవుణ్ణి ధ్యానించండి. నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పే వాళ్ళకి మొదలు బయట సో కాల్డ్ ఇంటలెక్చువల్స్ చాలామంది మీకు దేవుడు లేడు దేవుడు లేడు అని. ఓ బుద్ధుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు దేవుడి గురించి మాట్లాడలేదు, కూర్చొని ఊరికే ధ్యానం చేస్తుంటాను అని అంటే.
వట్టి ధ్యానంతో లాభం లేదు బాబు, ధ్యానం చేసుకునేదానికి అవకాశం కల్పించిన ఆ దేవుణ్ణి ధ్యానం చేసుకో ఓ పది నిమిషాలు. తర్వాత ఆ దేవుడిచ్చిన ధాన్యాలు కొన్ని ఉన్నాయి, ఆ ధాన్యాలను అంతా మనం మర్చిపోయాము, ఎన్నో కారణాలు తర్వాత చెప్తాను ఎందుకు మర్చిపోయాము అని. ఈ కారణాల వల్ల ఈ ధాన్యాలు మన భూమి మీద లేకుండా పోతున్నాయని గమనించి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ధాన్యాలు మన దేశంలో ఒక్క దేశంలో మాత్రమే జీవంతంగా ఉండటం మన సంతోషం, మొత్తం మానవ కులానికి ముందు వచ్చే తరాలకి మనమిచ్చే అపారమైన పెద్ద కానుక అని చెప్పేదానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ గడిచిన ఇరవై సంవత్సరాల్లో ఇవి ఎంత అద్భుతమైన ధాన్యాలు అని మేము మొత్తం జస్ట్ ఒక ఇరవై మంది ముప్పై మందికి బాగు చేసి నాలుగు గ్రాఫులు గీసి ఏదో జర్నల్లో పబ్లిష్ చేస్తే ఈ వైట్ సైంటిస్టులు అది సరి అని చెప్తే ఓ జర్నల్లో పబ్లిష్ చేశాడు అనేది కాదు మా సాక్ష్యం. వందల వేల లక్షల మంది ఇప్పుడు ఈ ధాన్యాలను తింటూ నాకు ఇది బాగైంది, అది బాగైంది, ఇలా బాగైంది, అలా బాగైందని నా దగ్గరికి రాకుండానే నాకు కాకుండా ఒకరి తర్వాత ఒకరికి చెప్పుకుంటూ ఎంతోమంది హాయిగా జీవించడం గడిచిన ఐదు పది సంవత్సరాల్లో జరుగుతుంది. అలాంటి వాళ్ళలో ఆయన ఒక ఆయన వచ్చాడు వచ్చాడు లంగ్ క్యాన్సరు ఇదంతా అయిన తర్వాత చివరికి ఆయనకి చుట్టూ ఉన్న రిబ్స్ బోన్స్కు కూడా మెల్లిగా ఆవరించడం మొదలుపెట్టింది. అప్పుడు వస్తే ఆయనకి చూడు బాబు, కొర్రలు అండు కొర్రలు, రెండు రోజులు అండు కొర్రలు, రెండు రోజులు కొర్రలు, ఒకరోజు అరికలు, ఒకరోజు సామెలు, ఒకరోజు ఊదులు తిను. తర్వాత గరికాకు, సాదాపాకు, అల్లము, శుంఠి ఇలా కషాయాలు తాగు. బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, కోడిగుడ్లు, మాంసము ఇవన్నీ మనిషి నోట్లోకి వెళ్ళవలసిన పదార్థాలు కాదు. గడిచిన అరవై సంవత్సరాల్లో ఈ పెద్ద పెద్ద కంపెనీలు తమ పదార్థాలని అమ్ముకునే దానికోసమని ఈ ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు వీటన్నిటిని అమ్ముకునేదానికి మొత్తం ప్రపంచంలో ఉన్న వ్యవసాయ పద్ధతులన్నింటినీ నాశనం చేసి ఈ ఆధునిక వ్యవసాయ పద్ధతులు అని పెద్ద పెద్ద యంత్రాలు, పెద్ద పెద్ద కర్మాగారాల్లో తయారు చేసిన తమ ఎరువుల్ని, పురుగు మందుల్ని, కలుపు మందుల్ని, ఇంకా వేరే వేరే శిలీంద్రనాశక పదార్థాలని అమ్ముకునేదానికి ఈ నాలుగైదు పదార్థాలని ఆహార పదార్థాలుగా ఎంచుకొని బాగా సాగుబడి చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి హరిత విప్లవము, క్షీర విప్లవము, శ్వేత విప్లవం అని పేర్లు పెట్టుకొని ఎక్కువగా పాలు ఉత్పాదన, ఎక్కువగా బియ్యం ఉత్పాదన, ఎక్కువగా గోధుమల ఉత్పాదన అని చెప్పి చేసి మొత్తం ప్రపంచంలో ఉన్న కృషి భూములన్నింటినీ నిర్వీర్యం చేయటం ఒకవైపు అయితే, ఈ పదార్థాల్ని తింటూ తింటూ గడిచిన అరవై సంవత్సరాల్లో మొత్తం మానవ కులమే నిర్వీర్యమైపోతుంది. ఎంతవరకు అంటే ప్రస్తుతం ఆడపిల్లలు ఆరు నుంచి తొమ్మిది సంవత్సరాల లోపల ముట్టవటం, ఇంకా వచ్చే పది పదహైదు సంవత్సరాల్లో మానవ జాతిలో మగవాళ్ళకి వీర్య కణాలు లేకుండా ఉండటం, అంటే మొత్తం ఈ భూమండలంలో తమంతకు తాము ముందు పుట్టబోయే తరాల్ని స్వతహా తమ చేతులతోనే నాశనం చేసుకునే బుద్ధిమాంద్యానికి మానవ కులం నాంది పాడింది గడిచిన పదహైదు సంవత్సరాల్లో. ఎంతవరకు అంటే ఎంతవరకు అంటే పిల్లలు పుట్టడం లేదు అంటే నో ప్రాబ్లం అని ఐవీఎఫ్ సెంటర్లు వీధి వీధికి రెండు మూడు వస్తున్నాయి. ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం మీకేం కావాలి అంటే అతి అద్భుతమైన రాసక్రీడలో ప్రతి జీవి భోజనం తర్వాత ఆహారం పొట్టకు పడిన తర్వాత వచ్చే తృప్తి, నెక్స్ట్ తృప్తి ఏ జీవికైనా ఈ భూమండలం మీద రాసలీల. దాన్ని చేసుకోలేని స్థితికి ఇటువైపు ఆడవాళ్ళు అటువైపు మగవాళ్ళు తాము ముందు అంటే తాము ముందు అని పరుగులెడుతూ ఆడవాళ్ళ మూతి మీద మీసాలు, మగవాళ్ళ బీజకణాల్లో వీర్యకణాలు లేకుండా జరిగి చివరకు కృతకంగా పిల్లలు పుట్టించుకుంటామని I V F, in in vitro fertilization, అది ఈ ఆవులు పెంచుకుంటూ పాలు ఎక్కువ కావాలని ఈ జన్యు మార్పిడి ప్రయోగాల్లో ఆవుల కోసమని చేసిన ఆ ఐవీఎఫ్ టెక్నిక్ను కొద్దిగా ట్వీక్ చేసి మనుషుల్లోకి పెట్టి దీంతో డబ్బులు చేసుకోవచ్చు అని ఈ కంపెనీలు మొదలు పెడితే ఇదే హైటెక్ సైన్సు అని చెప్పి వాళ్ళు కొద్ది సూట్ కేసులు ఇస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు సూట్ కేసును తొక్కేసుకొని ఇది నిజమైన సైన్సు అని చెప్పి మన ప్రజలందరి మీద రుద్దటం మానవ కుల బుద్ధిమాంద్యానికి మరో ఉదాహరణ. అంటే ప్రకృతి సహజంగా స్త్రీ పురుషుడు కలిసి చేసుకోవాల్సిన అద్భుతమైన రాసలీలనే వద్దురా అనే స్థితికి దిగజార్చిన ఈ విజ్ఞానపు పరిధుల్ని అంచులు కాదు, మూలమే విజ్ఞానం కాదు అని చెప్పేదానికి ఇదే అద్భుతమైన ఉదాహరణ అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. కానీ ఇదే సైన్సు, ఇదే విజ్ఞానము, ఇదే హైటెక్ ఫ్రాంటియర్ సైన్స్ అని ఈ విజ్ఞానులు, ఈ విశ్వవిద్యానిలయాలు ఘోషతో మాట్లాడుతూ ఉంటే ఏ ఒక్కరూ నిలిచి ఇది తప్పు, ఇది సహజం కాదు, ఇలా ఎందుకు అయింది, ఆడవాళ్ల మూతి మీద మీసాలు ఎందుకు వస్తున్నాయి, మగవాళ్ళ వీర్య కణాలు నిర్వీర్యమై మాయం ఎందుకు అవుతున్నాయని లేచి ప్రశ్నించే నాథుడు ఒక్కడు కూడా లేకుండా పోవటం మన బుద్ధితనాన్ని అమ్ముకునే బుద్ధిమాంద్యానికి మానవ కులం వచ్చిందని చెప్పేదానికి ఇంకొక ఉదాహరణ. అంటే బుద్ధితనాన్ని అమ్ముకునే బుద్ధిమాంద్యం మానవ కులంలో మాత్రమే చూడగలుగుతాం.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.